శ్రోతలందరికీ నమస్కారం. అత్తయ్య, గోపాలయం నుంచి రామచంద్ర బాబాయ్ గారు వచ్చారు. పెద్ద కోడలు కమల పిలుపు విని పార్వతమ్మ తన గదిలో నుంచి డ్రాయింగ్ రూంలోకి వచ్చింది. తమ్ముడు తన పెద్ద కొడుకు మురళి సోఫాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇదే మురళి చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడు రామచంద్ర గేట్లో కనిపించగానే అమ్మా మామయ్య వచ్చాడు అంటూ సంబరంగా పరిగెత్తుకుంటూ తన దగ్గరకొచ్చేవాడు. తమ్ముడు పల్లె నుంచి తెచ్చే చెరుకు ముక్కలు, పచ్చి వేరుశనక్కాయలు, అలసందకాయలు, కొత్త బెల్లం కోసం పిల్లలు పోట్లాడుకునేవాళ్లు. పార్వతమ్మ నవ్వుకుంది. ఏరా ఇప్పుడా రావడం? పొద్దున్నుంచి చూస్తున్నాం. సుగుణ ఏది? ఊళ్ళో అంతా బాగున్నారా? బాగున్నావా అక్క? ఏది పొద్దున్నే సుగుణ వాళ్ల పిన్ని కూతురింటికి పోతిమా? ఇదిగో ఇప్పుడయ్యింది బయటికొచ్చేటప్పటికి. సుగుణ్ణి రేపొద్దున్నే దింపుతామనిరి. ఈ సిటీలో అన్నీ దూరాలే కదా. రేపు రాత్రికి మళ్ళా కాశీకి బయలుదేరల్లా. చాలా రోజుల తర్వాత వచ్చిన తమ్ముణ్ణి పరీక్షగా చూసింది పార్వతమ్మ. మనిషి చిక్కాడు. జుట్టు పలచబడింది. మొహంలో మునుపటి కళలేదు. ఓడిపోయి సంధికొచ్చిన రాజులాగున్నాడు. కూర్చోమ్మా, నీకోసమే చూస్తున్నాం అని తల్లితో అని. అయితే మామయ్య, ఆంజనేయులు కొంటానన్నాడా? మన దేవళం తోట పొలం ఎంతిస్తానన్నాడు? అంతకుముందు జరిగిన సంభాషణని పొడిగించాడు మురళి. వాడు మా పీనాసిరాప్ప, మనం అది ఎప్పటికైనా అమ్ముకునేకే అని తెలిసి కష్టం మీద మూడు లక్షల దాకా వచ్చినాడు. అదేంటి మామయ్య, ఎకరానికి లక్ష లెక్కన ఐదైనా వస్తుందనుకున్నావే? బోరుబావి చెట్లు కూడా ఉన్నాయి. అవేం చెట్లు లేరా? రాగి, నేరేడు, రేగు ఇట్లాంటివే కదా. ఆ నాలుగు వేప చెట్లకేమైనా విలువ ఉంటుందేమో. నీటి వసతి కూడా అంతంత మాత్రమే కదా. పైగా ఆ చెట్లు కొట్టేకి లేదని దేవళాన్ని నడపాలని షరతు పెడితే కదా. ఎవడు ఆ కోటయ్య కొడుకు ఆంజనేయులేనా? వాడికైతే అమ్మనే వద్దురా. వడ్డీల మీద వడ్డీలు, గట్టివాడు, జనం రక్తం పీలుస్తాడు. ఆ పాపిష్టి డబ్బు మనకొద్దు. పార్వతమ్మ కోపంగా మాట్లాడింది. అమ్మా, ఇన్నాళ్లాయే ఎన్నో కండిషన్లు పెట్టి అమ్మడానికి ఒప్పుకున్నావు. మళ్లీ కొనేవాడి గుణగణాలు బావుండాలని ఈ కొత్త షరతు ఎక్కడిదే? మురళి నవ్వాడు. ఊర్లో భూములు కొనే పెద్ద మనుషులెవ్వరున్నారే? అంతో ఇంతో స్తోమతున్నోళ్లే భూముల్ని అమ్ముకుని టౌన్లు చేరుతున్నారు. ఇప్పుడు సేద్యం ఎవ్వరికీ గిట్టుబాటు కావడం లేదక్కా. రైతులంతా కూలీలై దేశాలు బట్టి పోతున్నారు. బిడ్డ పెళ్లి ఎట్లో కానిస్తిని. దేవుని దయవల్ల శంకరానికి బెంగళూరులో ఉద్యోగం వచ్చే. బెంగళూరుకి రాకుండా ఆ పల్లెలో అగచాట్లెందుకని వాడనే. సంవత్సరం నుంచి ఇష్టపడితేనా భూమి తల్లిని అమ్మాలన్నా విడిచి వెళ్లాలన్నా బాధే. ఏం చేస్తాం? వేదాంతంలోకి దిగాడు రామచంద్ర.
ఆ ఐదెకరాలు నా పసుపు కుంకుమ కిందొచ్చింది. పోయి పోయి ఆ ఆంజనేయులు చేతిలో ఎట్లా పెట్టేదిరా? ఆ తోటకు మనకు బంధం శానా గట్టిదిరా అప్పా మురళి. మీ అమ్మైతే ఆ తోటలోనే పెరిగిందనుకో. మన ముత్తాతలు మన కులదేవతకు అందులోనే రావి చెట్టు కింద మనిషెత్తు దేవళం కట్టినారు. మీరేమో సిటీలో స్థిరపడితిరి. ఇప్పుడింగా నేను కూడా వెళ్ళిపోతూ ఉండడంతో ఆమెకు ఒప్పుకోక తప్పలేదు. గొంతులో ఏదో అడ్డుపడ్డట్టు ఆగి అక్కవైపు తిరిగి, ఇంకేది మనసులో పెట్టుకోకే, చేయగలిగిన నాళ్లు చేసినాం, అట్లే పెడితే పాడైపోతాయి. ఆంజనేయులకి భయం జాస్తి, వాటిని బాగానే చూసుకుంటాళ్లే ముక్తాయించాడు రామచంద్ర. తల ఊపాడు మురళి. అత్తయ్య, ఇవాళ శనివారం మర్చిపోయారా? డ్రైవర్ రెడీగా ఉన్నాడు, బయలుదేరాలి, మళ్ళీ చీకటి పడుతుంది. కమల పూల సజ్జతో వచ్చింది. పార్వతమ్మ లేచింది. ముందుకు పరిగెడుతున్న కారు కిటికీలో నుంచి వెనక్కి వెళుతున్న ఎత్తైన భవనాలు పార్వతమ్మలో జ్ఞాపకాలై లోతుల్లో నుంచి పైకొస్తున్నాయి. తన ఊరు, ఇల్లు, తల్లి, తండ్రి, పొలాలు, ఊరు చివరి దేవళం తోట, ఎత్తైన చెట్లు, పచ్చని పొలాలు, శుభ్రమైన వీధులు అన్నీ చాలా వరకు పూరిళ్లే అయినా కళ్ళాపి జల్లిన ముంగిళ్లలో పూల చెట్ల పెరళ్లతో తీర్చిదిద్దినట్టు ఉండేవి. ఎక్కువ భాగం రైతులవి, చేతి వృత్తివాళ్లవు పదిళ్ళు. దాదాపు అందరికీ ఎకరమో అరో తక్కువ కాకుండా భూవసతి ఉండేది. అంతా కలివిడిగా ఉండేవాళ్లు. కాస్త కలిగిన నాలుగు కుటుంబాల్లో తమది ఒకటి. అయితే ఆ తేడా ఎన్నడూ తెలిసేది కాదు. మనిషి విలువ డబ్బుతో హోదాతో కొలుస్తారని తెలియని అమాయకత్వం. తను తన స్నేహితురాళ్ల బాల్యమంతా దేవళం తోటలోనే గడిచింది. తెలియని వయస్సులో ఆటల్లో నుంచి స్నేహంలోకి అక్కడే ఎదిగారు. అలాంటి తోటను ఇప్పుడు అమ్మాల్సి రావడంతో పార్వతమ్మ రాజీ పడలేకపోతోంది. కానీ తమ్ముడన్నట్టు తను చేయగలిగింది ఏమీ లేదు. తన పిల్లలంతా ఇక్కడే ఇళ్లు కట్టుకున్నారు. ఎక్కడి హైదరాబాదు, ఎక్కడి అనంతపురం జిల్లా. అత్తయ్య, కోవెలకొచ్చాం, దిగండి. కమల పిలుపుతో వర్తమానంలోకొచ్చింది పార్వతమ్మ. కోవెల ఎత్తు మీద ఉంది. చాలా మెట్లెక్కి వెళ్ళాలి. శనివారం కాబట్టి భక్తుల హడావిడి జాస్తిగా ఉంది. మెట్లెక్కుతున్న పార్వతమ్మలో మళ్లీ తెరలు తెరలుగా ఆలోచనలు. అసలు పెళ్ళైనప్పుడే తనకు ఆ ఊరితో బంధం బలహీనమైపోయింది. తన భర్తకి నగర జీవితం, ఆఫీస్ వ్యవహారాలు తప్ప పల్లెటూళ్ల పట్ల ఆసక్తి లేదు. అసలు తనని పుట్టింటికి పంపిందెన్నిసార్లు, పుట్టింటి వాళ్లకి విలువిచ్చిందెన్నడు. తన పిల్లలు మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. తనని నెత్తిన పెట్టుకుని చూసుకుంటారు. అయినా ఏదో సన్నని వెలితి, ముప్పై ఏళ్లుగా వెంటాడుతున్న వెలితి. తిరుపతిలో కాలేజీ జీవితం ముగియక ముందే పెళ్లి, తర్వాత భర్త, ఇల్లు, పిల్లలు అన్నీ బావున్నా తనకంటూ వేరే జీవితం లేకపోవడం వలన భర్త కాలం చేసి రెండేళ్లయ్యింది. తన పల్లకీ మోసే బాధ్యత పిల్లలు తీసుకున్నారు. ఇప్పుడు తనకి పుట్టింటి గుర్తుగా మిగిలిన ఆ ఒక్క తోటని అమ్మకానికి పెట్టింది. అత్తయ్య ఇటు ఇటు కమల మాటలతో వర్తమానంలోకొచ్చింది పార్వతమ్మ. గంట తర్వాత పూజ ముగించుకుని అత్తాకోడలు మెట్లు దిగి పార్కింగ్ వైపు నడుస్తూ ఉండగా పార్వతమ్మకి తన హ్యాండ్ బ్యాగ్ పైన కౌంటర్లో మర్చిపోయినట్టు గుర్తొచ్చింది. అత్తగారిని అక్కడే ఓ చెట్టు కింద అరుగు మీద కూర్చోబెట్టి బ్యాగ్ తీసుకురావడానికి పైకెళ్ళింది కమల. ఉసూరుమంటూ అరుగు మీద కూర్చున్న పార్వతమ్మ చుట్టూ చూసింది. మెట్ల పక్కనున్న పెద్ద రేకుల షెడ్డు హోటల్లో నుంచి భక్తి పాటలు వస్తున్నాయి. అటువైపు చిన్న చిన్న భక్తి వ్యాపార దుకాణాలు ఉన్నాయి. హోటల్ను ఆనుకుని మెట్ల మీద కూర్చుని ఇద్దరు చిన్న పిల్లలు ఏదో తిండి వస్తువు గురించి పోట్లాడుకుంటున్నారు. బట్టలు పాతవైనా శుభ్రంగా ఉన్నాయి. హోటల్ లోపల నుంచి ఓ అమ్మాయి, పాతికేళ్లుంటాయి, చేతుల్ని కొంగుకి తుడుచుకుంటూ వచ్చి పిల్లల్ని సముదాయించి మూలనున్న చీపురు తీసుకుని హోటల్ ముందు ఊడవడం మొదలుపెట్టింది. పార్వతమ్మ ముక్కుకి కొంగు అడ్డం పెట్టుకుంటూ, అమ్మాయి చూసుకో దుమ్ములేస్తోంది అంది. అంత దూరం రాదులేండమ్మగారు అంటూ పార్వతమ్మ వైపు చూసి నవ్విందా అమ్మాయి. ఆమె మొహం నవ్వు చూసిన పార్వతమ్మకి చప్పున ఎవరో గుర్తొచ్చారు. ఆగమ్మాయి, మీదే ఊరు అనాలోచితంగా అడిగింది. ఆ అమ్మాయి విస్మయంగా చూసి, మాది అనంతపురం అంది. అనంతపురమా? దగ్గర్లో ఏదైనా ఊరా? మా అత్తగారిది తాడిపత్రి దగ్గర, మా అమ్మదేమో గోపాలమని. నువ్వు అలివేలు కూతురివా? మీకెట్లా తెలుసు? మీరెవరు? విస్తుపోయిందా పిల్ల. మీ అమ్మ బావుందా? మీ నాన్న? మీరీ ఊర్లో ఉన్నారా? నీ పేరు? ప్రశ్నల వర్షం వచ్చింది పార్వతమ్మ నుంచి. మా అమ్మ ఈడనే నా దగ్గరే ఉంది. మా ఆయన సెక్యూరిటీ గార్డుగా ఉన్నాడు. వాళ్ళిద్దరూ నా పిల్లలే అంది వెనక్కి తిరిగి పిల్లల వైపు చూసి. నీ పేరు చెప్పలేదు, మీ నాన్న? ఆ పిల్ల మొహం కొంచెం వాడిపోయింది. ఏటో చూస్తూ అంది. మా నాన్న పోయి నాలుగేళ్లాయే. నా పేరు తులసి. మీరెవరు? నేను మీ అమ్మ స్నేహితురాల్ని. మాది గోపాలమే. మీ అమ్మను చూపిస్తావా? మా ఇల్లు ఈ దిగువనే, రండి. మా అమ్మ ఇంటి దగ్గరే ఉంది. ఇక్కడ నా పని కూడా అయిపోయింది, ఇంటికే పోతున్నాను. పార్వతమ్మ సంశయంలో పడింది. కోడలొచ్చేలోగా వచ్చేయొచ్చులే అని లేచి ఆ అమ్మాయి వెంట బయలుదేరింది. ఈడ్నే ఈడ్నే అంటూ నాలుగు మలుపులు తిప్పి ఓ సన్నటి మురికి వీధి మధ్యలోకి తీసుకెళ్ళింది. తరతరాలుగా నగర సమాజం సాధించిన నాగరికత ప్రగతికి దొరక్కుండా తప్పించుకుని నగరం నడిబొడ్డున్నే దాక్కున్నట్టుంది ఆ వీధి. తులసి ఓ రెండు గదుల వాటాలోకి వెళ్ళింది. మళ్లీ వచ్చి బయట నించున్న పార్వతమ్మను రండి అంటూ లోపలికి రెండో గదిలోకి తీసుకువెళ్ళింది. మనిషిని చూసి విరక్తి చెంది పరుగెత్తి నాగరికత తలదాచుకున్న గుహలా ఉంది ఆ గది. ఈమెది మీ ఊరేనంట, నీ స్నేహితురాలంట.
అంటూ తులసి పార్వతమ్మ కేసి చూపి కూర్చోండి అంటూ గోడ కానించిన ఓ రేకు కుర్చీ వాల్చి లైటు వేసి గోడ కానుకుని నిలబడింది. లోపల ఉన్న మంచం మీద అలివేలు అప్పుడే లేచి కూర్చుంటోంది. బాగున్నావా అలివేలు? నేను పార్వతిని అంది పార్వతమ్మ కూర్చుంటూ. అలివేలు పార్వతి కేసి పరీక్షగా చూసి, పార్వత బాగున్నావా అంది పేలవంగా నవ్వుతూ. ఆమె తనని గుర్తుపట్టలేదేమోనని సందేహం వచ్చింది పార్వతమ్మకి. అలివేలు మొహంలో జీవకళ లేకపోవడం స్ఫుటంగా కనిపిస్తోంది. కళ్ళు ఎక్కడో చూస్తున్నట్టున్నాయి. ఎండిన పెదవులు విడివట్టం తప్ప నిజమైన నవ్వు లేదు. జుట్టు అక్కడక్కడా నెరసి చెదిరి పాలిపోయినట్టుగా ఉంది. బంతి పువ్వులాగుండే మనిషి ఎలాగైపోయింది? పార్వతమ్మ మనసు మూలిగింది. కూతురి దగ్గరకొచ్చావా? మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు? ఊర్లో జరుగుబాటు కాలే, అప్పులైనాయి, ఆయన చచ్చిపాయే, కొడుకు బొంబాయి వెళ్ళిపాయే, ఏమే రమ్మన్నది. వచ్చిన ఏందో ఒక్కొక్క మాట నెమ్మదిగా పలికింది. ఎవ్వర్నీ ఉద్దేశించి మాట్లాడినట్టుగా లేదు. వెనకెక్కడో జారిపోయిన మాటల్ని ఏరుకుంటున్నట్టుగా ఉంది. ఎవ్వరితోనూ మాట్లాడే ఉద్దేశం కూడా ఆమెకున్నట్టు లేదు. ప్రపంచాన్ని వెలివేసి ఏకాంతంలోకి వెళ్ళిపోయినట్టుగా ఉంది. పార్వతమ్మకి మనసంతా చేదుగా ఎలాగో అయిపోయింది. మీ తమ్ముడు చంద్రయ్య ఏం చేస్తున్నాడు? అదే వాడు బొంబాయి పోయినాడు కదా. నా తమ్ముడు కాదే, మీ తమ్ముడు చంద్రయ్య మామ గురించి, చంద్రయ్య మామ గురించి ఆయమ్మ అడిగేది, తులసి గట్టిగా చెప్పింది. అలివేలు కొంచెం అయోమయంగా చూసి, ఎర్రగుంట్ల సిమెంట్ ఫ్యాక్టరీలో చేరాడు అని అసందర్భంగా వాడికిద్దరు పిల్లలు అంది, మూడు వేళ్లు వంకర టింకరగా చూపిస్తూ. మరి గోపాలెంలో ఇల్లు చేలు ఎవరు చూస్తున్నారే? చేన్లా స్వగతంలా అని గోడవైపు చూస్తూ ఉండిపోయింది. మా రామచంద్ర వచ్చిండు ఈ మధ్య మన ఊరెళ్ళావా? కళావతి, హసీనా, బాల ఎవరినైనా కలిశావా? ఎలా ఉన్నారు? ఏవో కోల్పోయిన జ్ఞాపకాల కోసం వెతుకుతున్నట్టుగా అలివేలు కనురెప్పలు బరువుగా కదిలాయి. సమాధానం లేదు. మన ఊళ్ళో దేవళం తోటకి వెళదాం, వస్తావా? గట్టిగా అడిగింది పార్వతమ్మ. అలివేలు జీవించి ఉన్నందుకు సాక్ష్యంగా ఏదో కాంతి ఆమె మొహంలో తళుక్కుమంది. వస్తా కొంచెం ఉత్సాహంగా తలెత్తింది. మళ్లీ మౌనం. కోడలు తన కోసం వెతుకుతూ కంగారు పడుతూ ఉంటుందని గుర్తొచ్చింది పార్వతమ్మకి. మళ్లీ నాలుగు రోజుల్లో వస్తా, మీరందరూ మా ఇంటికి రావాలి అంటూ లేచి అలివేలి భుజం చుట్టూ చేయి వేసి తులసి వీపు తట్టి బయటికొచ్చి కారు పార్కింగ్ వైపు వడివడిగా నడిచింది. తిరుగు ప్రయాణంలో కారు వెనక సీటుకి తలవాల్చి కళ్ళు మూసుకుంది పార్వతమ్మ. తీవ్రమైన మానసిక విఘాతాలు మనుషుల్ని ఇంత నిస్తేజుల్ని చేస్తాయా? ఏదో చేదు నిజం గొంతులోకి దిగినట్టయింది. కళ్ళు తెరిచి కిటికీలో నుంచి బయటికి చూసింది. మహానగరపు ఎత్తైన భవనాలు రంగురంగుల కాంతుల్లో మెరిసిపోతున్నాయి. శిథిలమవుతున్న పల్లెటూళ్ల జీవితాలు ఈ పెరుగుతున్న భవనాలకు పునాదులవుతున్నాయా? గాఢంగా నిట్టూర్చింది పార్వతమ్మ.
గుడి నుంచి తిరిగి వచ్చిన పార్వతమ్మ తిన్నగా తన గదిలోకి వెళ్ళి పడుకుంది. శనివారం ఉపవాసం కాబట్టి ఎవ్వరూ పెద్దగా పట్టించుకోలేదు. ఆదివారం కూడా పగలంతా ఆమె అన్యమనస్కంగా గడిపింది. సాయంకాలం బయటికొచ్చి పూల చెట్ల మధ్య కాసేపు తిరిగింది. పోర్టికోలో కూర్చొని పత్రికలు తిరిగేసింది. గేటు దగ్గరకొచ్చి నిలుచుంది. ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో పిల్లలు వనభోజనం ఆట ఆడుతున్నారు. కొందరు కూరగాయలు తరిగినట్టు, కొందరు వంట చేస్తున్నట్టు జట్లుగా ఆడుతున్నారు. మురళి పిల్లలు వేరువేరు కుటుంబాల్లో సభ్యులుగా ఉన్నారు. వంట అయిపోయింది. చిన్ను, రాణి భోజనానికి రండి అందో పిల్ల. ఇది వనభోజనమే, ఇల్లాట కాదు, అందరూ కలిసి భోజనాలు చేస్తారు సర్ది చెప్పింది కాస్త పెద్ద పిల్ల. అయితే అందరూ భోజనానికి రండి మళ్ళీ అరిచింది మొదటి పిల్ల. పిల్లలంతా కలిసి ఆడుకుంటున్నారు. వీస్తున్న చల్లగాలికి నిజానికి ఆటకు మధ్య అడ్డుతెరలు చెదిరిపోతున్నాయి. చూస్తున్న పార్వతమ్మకి మనసు తేలికయ్యింది. ఆ రాత్రి భార్యతో కాశీ ప్రయాణమైన రామచంద్ర అక్క గదిలోకొచ్చి కాసేపు కూర్చున్నాడు. అక్క అన్యమనస్కంగా ఉండడానికి కారణం తోట అమ్మకమేనని అనునయించడానికి పూనుకుని పల్లెల్లో వ్యవసాయంలో ఉన్న కష్టాలన్నీ చెప్పుకొంచాడు. వానలు పడితే, పెన్నా పారితే చెరువులు నిండుతాయి, బోర్లల్లోకి నీళ్లొస్తాయి. అది ఒక్కసారి గింజలు, మందులు అన్నీ రేట్లు పెరిగినాయి. అమ్మబోతే దళార్ల రాజ్యం. ఎంతకని అప్పులు చేస్తాం, ఎట్లా తీరుస్తాం? పార్వతమ్మ వింటోంది, వినడం లేదు. అందుకే శంకరం చదువైపోతానే సేద్యం చేస్తానని ఎగిరితే, వద్దురా ఏదన్నా ఉద్యోగం చేసుకోరా అప్పా అన్న. రామచంద్ర నోటికి చేయి అడ్డం పెట్టుకుని ఆవలించాడు. వస్తానే అక్క, రైలుకి టైం అవుతాంది అంటూ లేచి వెళ్ళబోతూ ఏదో గుర్తొచ్చినట్టు ఆగి జేబులో చేయి పెట్టి ఓ కవరు తీసి, మర్చిపోయినానే, నీ స్నేహితురాలు జానకి, ఆమెనే రంగాచారి కూతురు, నీకివ్వని ఈ జాబిచ్చింది. మొన్నొచ్చి ఒక వారం ఊర్లో ఉండిపోయిందిలే. వాళ్ళ అన్నదమ్ములంతా భాగాలు పంచుకుని అమ్మేసుకుని పోయిరి. ఎటువంటి భూమి స్వగతంలా అంటూ కవరు అక్క చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. పార్వతమ్మ పెద్ద లైట్ ఆపి రీడింగ్ ల్యాంపు వెలిగించి కవరు చించి ఉత్తరం తీసి చదువుకుంది. కాసేపాగి మళ్లీ చదువుకుంది. కాసేపయ్యాక లేచి హాల్లోకొచ్చి పెరటి తలుపు తెరుచుకుని వెనక వరండాలో కూర్చుంది. పారిజాతం పూల వాసన మంచులా చిక్కగా కమ్ముకుని సప్తమి నాటి చంద్రుడు మసకేశాడు. చీకట్లో రాత్రి నిశ్శబ్దంతో కలిసి విహరిస్తోంది. పార్వతమ్మ మైకం కమ్మినట్టుగా తనలోకి జారిపోయింది. ఏం పూలు అవి? అబ్బా, ఎంత ఎర్రగా ఉన్నాయో! పార్వతి, ఈ కొత్త తీగ ఎక్కడిదే? ఈ అలివేలికి ఎప్పుడూ పూలగొడవే. గంగరేగు పళ్ళు దూరగా ఉన్నాయి. రాయి వేస్తున్నా దూరం జరగండి. జలజల రామలక్ష్మి, నువ్వు రాయేస్తే అన్నీ ఆకులే రాలతాయి. కిలకిల నేరేడు పళ్ళన్నీ అయిపోయాయే జయ.
అయిపోయి అయిపోక ఇంక ఉంటాయా తల్లి? నువ్వు బడెగ్గొట్టి ఈడే కూర్చుని తినేస్తే పోతే కళ అదో బాల. ఆ బాగిమాను కిందుంది. బాగిమాను కింద ఉయ్యాలో, బాలమ్మ బిడ్డలు దెయ్యాలో. పకపక కొట్టద్దే కొట్టద్దే ఇంగా అననంటే అనను. ఇదో చామంతులు కనకాంబరాలు. జానకి పూజ చెయ్యాలే. పార్వతి రావే. హసీనా నీళ్లు తీసుకురావే. అబ్బా కాలవ నీళ్లల్లో ఆ కనికరాళ్లు చూడు ఎట్లా మెరుస్తున్నాయో. ఈ సెలవులు రేపటితో ఆఖరు. మళ్ళా పడి పెలకైవోరు నాలుగో క్లాసు నిర్మల, కళావతి కుల్సుంచి అందరూ రావల్లా. పూజ మొదలైతాంది గణగణ. అయ్యో అత్తయ్య, మీరిక్కడ కూర్చున్నారా? అలాగే నిద్రపోయినట్టున్నారు. గదిలోకి పదండి. చలిగాలి కోడలి పిలుపుతో పార్వతమ్మ మగత చెదిరింది. గదిలో మంచం మీద గోడ కానుకుని కూర్చుని దూరంగా వెళ్ళిపోతున్న రాత్రిని, దగ్గరగా వస్తున్న చంద్రుణ్ణి చూస్తోంది పార్వతమ్మ. ఏవేవో ఆలోచనలు, జ్ఞాపకాలు, ఎండిపోతున్న నదికి కలిగే అనుభూతులు. అయితే పార్వతి, పార్వతి పెళ్లి కుదిరి వెళ్ళిపోతున్నావుగా, చదువు మానేస్తావా? ఎందుకు మానేస్తుంది? తిరుపతిలో ఉండే కాలేజీలు హైదరాబాదులో లేవా? మీ ఆయనది పెద్ద ఉద్యోగమటగా. ఎంత పెద్దది? ఈ గంధం చెట్టంత పెద్దదా? ఏ, ఈ గంధం చెట్టు నేను నాటిందే, ఎంత పెద్దయిందో చూడు. నువ్వు పెరగలేదా అమ్మా తాటి చెట్టంతా? హసీనా కూడా పెళ్లి కూతురయ్యింది. పార్వతి, నువ్వు, జానకి తప్ప మేమెవ్వరం పక్కూరి హై స్కూల్ దాటలేదు. ఎంత చదివినా ఆడపిల్లలు చేసేదేముంది పల్లెల్లో? పుట్టే ఇంటిని బట్టి బతుకు. బాల వాళ్ల బావ మెడకు తప్పదు. ఏమే బాల, వాడితో పాటే పాటే నేను. వాడి సిరే నా సిరి, వాడి చాపే నా చాప. అబ్బో శూర్పణక్క సీతమ్మోరయింది. అలివేలుదే అదృష్టం. పువ్వులాంటి పిల్లకి పండులాంటి మొగుడు. పక్కనే చిట్లూరు, మంచి వ్యవసాయ కుటుంబం. పెళ్ళైతే మనందరం విడిపోవాల్సిందేనా? ఈ తోట ఏమైపోతుంది? ఆడపిల్లలకే ఈ దిగులు. ఎక్కడికి పోతామే? సగం మంది ఇక్కడే, మిగతా వాళ్ళు చుట్టుపక్కలే. చిట్లూరు కాకపోతే చిన్న కళ్ళు, మహా అయితే తాడిపత్రి. పార్వతి దూరంగా పోవడం లేదా? ఏం పార్వతి, పెళ్ళై వెళ్ళిపోతే ఎప్పుడైనా మనూరొస్తావా? మేం గుర్తుంటామా? పెళ్ళైతే మాత్రం అన్నీ వదులుకుంటామా? ఎవరెక్కడున్నా ఎలా ఉన్నా మనం కలుస్తూనే ఉంటాం. ఈ తోట, ఈ దేవళం ఉన్నంత వరకు ఇది మనందరికీ పుట్టిల్లు. రెండు వారాలు గడిచి కాశీయాత్ర ముగించుకుని వచ్చిన మర్నాటి సాయంకాలం రామచంద్ర అక్క ఇంటికొచ్చేసరికి అక్కడ పరిస్థితి గంభీరంగా ఉంది. అందరూ హాల్లో కూర్చుని ఏదో తీవ్రమైన విషయం గురించి మాట్లాడుకుంటున్నట్టు అనిపించింది రామచంద్రకి. హైదరాబాదులోనే ఉన్న పార్వతమ్మ పెద్ద కూతురు సరోజ, పూనా నుంచి చిన్న కొడుకు సుధీర్, చెన్నైలో ఉన్న చిన్న కూతురు మాలతి కూడా వచ్చున్నారు. మీ కాశీయాత్ర బాగా జరిగిందా బాబాయ్? ముందుగా కమల మాట్లాడింది. అతని చేతిలోని సంచి అందుకుని మంచినీళ్లిస్తూ. తన రాక ప్రభావం అంతగా లేకపోవడం చూసి తాను రాకూడని టైంలో వచ్చానేమో అన్న సందేహం కలిగింది రామచంద్రకి. ఏం కాశీనో ఏమోలేమ్మా, పూజలన్నీ బాగానే జరిగినాయనుకో. ఏమైనా మన దేవళాలు వేరు, అవి వేరు. ఏదో జన్మలో ఒక్కసారన్నా కాశీకి పోకుండా మోక్షం లేదంటారు గాని మన బుగ్గరామలింగేశ్వర స్వామి దేవళం మాదిరి యాడుండదమ్మా. తన విషయం మాట్లాడే అవకాశం రావడంతో కొంత తేరుకున్నాడు. చూడు మామయ్య, అమ్మ ఏమంటుందో నువ్వైనా చెప్పు. ఆమె మనసు మార్చడం మా వల్ల కాలేదు. నిన్నట్నుంచి చూస్తున్నాం. మురళి విషయంలోకి వచ్చాడు గాని విషయం ఏమిటో చెప్పలేదు. అమ్మ మమ్మల్ని అందరినీ వదిలేసి ఒక్కతే వెళ్ళి గోవుపాలెంలో ఉండిపోతుందట. అది ఎన్నాళ్ళో తెలియదంట. మాలతి గొంతులో దుఃఖం నిష్ఠూరం పలికాయి. అది కాదు మామయ్య, నువ్వు వెళ్ళినప్పటి నుంచి అమ్మ ఎవ్వరితోనూ సరిగ్గా మాట్లాడలేదు. ఏదో ఆలోచిస్తూ కూర్చునేది. మొన్న నన్ను అన్నను కూర్చోబెట్టి ఈ మాట చెప్పింది. తోట అమ్మదంట. మీ ఇంటి పక్కన తన వాటాకొచ్చిన పెంకుటింట్లో ఒంటరిగా ఉంటానని చెప్పింది. భయమేసి చెల్లిని తమ్ముణ్ణి రమ్మన్నాం వివరించింది సరోజ. అదేందక్కా, మొన్ననే కదా తోట అమ్మేయడానికి ఒప్పుకున్నావు, మళ్ళీ ఏమైంది? నువ్వు పోయి ఒంటిగా అక్కడుండడమేమిటి? కలవరపడుతూ అడిగాడు. ఇన్నాళ్లాయే, కొన్నేళ్లైనా ఒంటరిగా ఉండామని నిర్లిప్తంగా నవ్వింది పార్వతమ్మ. ఎవ్వరూ నవ్వలేదు. వరుసగా ప్రశ్నల పరంపర మొదలయ్యింది. అక్కడేముందే, ఒక పాత పెంకుటిల్లు. అదేమన్నా ఆశ్రమమా? మామయ్య వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇక్కడేమైనా జరిగిందా? నీ ఉద్దేశం ఏమిటో సరిగ్గా చెప్పు. మనవళ్లతో హాయిగా ఉండక ఈ వయస్సులో ఈ స్వతంత్రంగా ఉండాలనే కోరికెందుకే అమ్మా? మా వలన ఏమైనా ఇబ్బంది కలిగిందా అత్తయ్య? పార్వతమ్మ దీర్ఘంగా నిట్టూర్చి స్వగతంలా మాట్లాడింది. మీ దగ్గర నాకేం కష్టముందిరా, పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు. ఈ రోజుల్లో ఇలా ఉండటం నా భాగ్యం. మీ నాన్న అంతే, నాకే లోటు రానివ్వలేదు. నేను మీకు చేయాల్సిందంతా చేశాను. కానీ నేను నేనుగా ఇన్నాళ్లు చేసిందేమీ లేదు. ముప్పై ఏళ్లుగా పల్లకీలో తిరిగింది చాలు. ఇప్పుడైనా కొంచెం నేల మీద నడుద్దామని అనిపించింది. ఇన్నాళ్లు అవకాశం రాలేదు. ఇప్పుడైనా చేయగలనేమోనని అనిపించింది. ఈ వయసులో, అది ఆ పల్లె కొంపలో. ఇక్కడే ఏదైనా చేయొచ్చుగా. మీ నాన్న కూడా ఇలాగే అనేవారు. మా ఊరిని పల్లె కొంప అంటే నాకు బాధగా ఉంటుంది. అది నా పుట్టిల్లు. నేను పెరిగింది ఎదిగింది అక్కడే. పల్లెల్ని అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోతే అవి ఏమవుతాయి? నా అవసరం ఇప్పుడు అక్కడ ఏర్పడింది. నీ అవసరమా? అక్కడ ఏమిటది? అక్కడ మన వాళ్ళెవరున్నారని?
నా స్నేహితురాళ్ళు, వాళ్ల బిడ్డలు కష్టాల్లో ఉన్నారు. కుటుంబాలు కూలిపోతున్నాయి. దిక్కుతోచని స్థితి. నేనేదైనా చెయ్యాలి, వాళ్ళని ఆదుకోవాలి. ఇది నా కోసం చేస్తున్నానో వాళ్ల కోసం చేస్తున్నానో తెలియదు. అమ్మా, ఆ పని గొప్ప వాళ్ళు సంఘాలే చేయలేకున్నాయి. కావాలంటే ఇక్కడి నుంచే డబ్బు సహాయం చెయ్యి. నువ్వు ఒక్కటివే వెళ్ళి ఏం చేస్తావు? నాకు తెలీదు. ముందు వెళ్ళి వాళ్లకు తోడుగా ఉంటాను. ఆలస్యం చేయకుండా ఏదో చెయ్యాలి. నాదే పరిష్కార మార్గమని కాదు. ఆ చిన్న పెంకుటిల్లు, తోట, నాకొచ్చే పెన్షన్, ఇవే ప్రస్తుతం నాతో ఉన్నాయి. మేమంతా నీతో లేమా? కళ్ళు తుడుచుకుంది మాలతి. మీరు నా బరువు మొయ్యడం సమంజసమే గాని నేనెత్తుకునే బరువును మీ మీద మోపలేను. వాళ్లే ముఖ్యమంటావా? నిజంగా నువ్వెళ్ళకపోతే గాని జరగదంటావా? సుధీర్ ప్రశ్నించాడు. ఇదంతా ఇంకా మాకు అయోమయంగానే ఉంది. పార్వతమ్మ లేచి తన గదిలోకెళ్ళి చేతిలో మడతపెట్టిన కాగితంతో తిరిగొచ్చింది. ఇది నా స్నేహితురాలు జానకి రాసిన ఉత్తరం. మొన్న రామచంద్ర వచ్చినప్పుడు వాడితో పంపింది అని కమలకిచ్చి, రెండో పేరా నుంచి గట్టిగా చదువమ్మా అంది కళ్ళు మూసుకుని కుర్చీలో జేరగిలబడుతూ. ప్రియమైన పార్వతికి అంటూ ప్రారంభించి రెండో పేరాకి వెళ్ళింది కమల. మన ఊరొచ్చి నాలుగు రోజులయ్యింది. మా అన్నయ్యలు మిగిలిన ఆ ఒకిల్లు అమ్మేస్తూ ఉంటే ఆ సందర్భంగా వచ్చాను. మన ఊరితో నాకున్న ఆ ఒక్క బంధం తెగిపోయింది. ఆడపిల్లకి పుట్టినప్పుడు పేగుబంధం, పెళ్ళప్పుడు ఇంటి బంధం, సొంత ఊర్లో ఆస్తి పోయినప్పుడు ఊరి బంధం, ఇట్లా బంధాలన్నీ తెగిపోతాయేమో. అటాని వాళ్ళు స్వతంత్రులు కాలేరు. మరోచోట ప్రవాసుల్లా కాలం గడుపుతారు. ఈ కాలం పిల్లలు కొంత నయమనుకో. ముఖ్యంగా రాయడం ఏమంటే మన ఊరి పరిస్థితి ఏమీ బాగాలేదు. ఊరంతా ఎండిపోయినట్టు దిగాలుగా ఉంది. వ్యవసాయం, చేతి వృత్తులు బొత్తిగా కలిసి రావడం లేదు. ఏవో కొన్ని కుటుంబాలు మాత్రమే పర్వాలేదు. గో సంపద పుష్కలంగా ఉండడం వల్ల మన ఊరికి గోవుపాలెం అనే పేరొచ్చిందని మనం అనుకునేవాళ్ళం. మొన్న కనుమ పండుగ రోజున పట్టుమని పది ఆవులు కూడా కనిపించలేదు. మన స్నేహితురాళ్ల పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. ఒక్కోరిది ఒక్కో కష్టం. కొందరు అన్నీ పోగొట్టుకుని పుట్టిల్లు చేరారు. అలివేలు భర్త అప్పులు తీర్చలేక ఆత్మహత్య చేసుకున్నాడంట. ఆమె ఎక్కడుందో ఎవరికీ తెలియదు. రామలక్ష్మి పరిస్థితి అంతే. ప్రతి సంక్రాంతికి మనకు ప్రత్యేకంగా బట్టలు నేసిచ్చిన సుబ్బయ్య కుటుంబం ఇల్లు ఎటో వెళ్ళిపోయింది. కళావతి మొగుడు ఎక్కడికెళ్లాడో ఆమెకే తెలియదు. బ్యాంకు వాళ్ళు ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. చిన్న రైతు కుటుంబాల్లో మగవాళ్లు బతుకు తెరువును వెతుక్కుంటూ కూలీలుగా వెళ్లారు. ఆడవాళ్లు పిల్లల్ని పెట్టుకుని రోజుల్ని గడుపుతున్నారు. ఎవరి మొహాల్లోనూ కళాకాంతులు లేవు. మన దేవళం తోటకెళ్లాను. కళావతి, జయ, బాల, కుల్సుంచి కూడా వచ్చారు.
తోట చిన్న అడవిలాగుంది. పూల చెట్ల బదులు ముళ్ల పొదలు, తుప్పలు ఉన్నాయి. దేవళం దగ్గర పర్వాలేదు, దీపం పెడుతున్నారు. అందరం కూర్చొని పాత రోజుల్ని తలుచుకుని కళ్ళనీళ్లు పెట్టుకున్నాం. వీళ్ళని తలుచుకుంటే చాలా వేదనగా ఉంది. ఒకే కుటుంబంలో ఎలా ఉండేవాళ్ళం. ఏదో చెయ్యాలని ఉంది గాని ఏమీ చెయ్యలేను. మనిద్దరం తిరుపతి కాలేజీలో చదువుకున్నాం. మంచి పుస్తకాలు చదివాం. చదువు అయిపోయాక ఏవేవో చెయ్యాలి అనుకున్నాం. బ్రతుకు గాడిలో పడి ఏమీ చేయలేకపోయాం. మన వాళ్ళకి కుటుంబమే పరిధి, దాన్ని దాటనివ్వరు. నేను మరీ పంజరంలో చిలుకని. మనకంటే తక్కువ స్థాయి వారితో స్నేహాన్ని ఒప్పుకునే సంస్కారం మన సంఘానికి ఇంకా రాలేదు. పక్క వాళ్ళలా ఉన్నా పక్క వాళ్ళు అలా ఉన్నా సుఖంగా ఉండగలరు. పార్వతి మొదట్నుంచి నువ్వంటే మా అందరికీ ఇష్టం. నువ్వే శాంతంగా నిలకడగా ఉండేదానివి. మొన్న కూడా అందరూ నిన్నే తలుచుకున్నారు. మన వాళ్ళకి ఇప్పుడు ముఖ్యంగా కావలసింది మానసిక స్థైర్యం, కష్టాలని తట్టుకుని జీవించే ఆత్మవిశ్వాసం. జీవితం చాలా విలువైనది. వీలైతే నువ్వొక్కసారి వెళ్ళి వాళ్లను ఓదార్చి ధైర్యం చెప్పిరా. ఆలస్యమైతే ఒక్కొక్కరిని కోల్పోవాల్సి వస్తుందేమో. మనమంతా కేవలం విడిపోయిన బాల్య స్నేహితులమై మిగిలిపోయాం. ఇంతకంటే ఎక్కువ రాసే గుండె బలం నాకు లేదు. నీ జానకి. హాలంతా గాఢమైన నిశ్శబ్దం ఘనీభవించింది. నిశ్శబ్దపు ఒత్తిడికి అందరిలో ఏవో మంచుగడ్డలు విరిగి కరిగినట్టయింది. నా చుట్టూ నాతో పెరిగిన మనుషుల కోసం అక్కడి నుంచే కొత్తగా ఏదో మొదలు పెట్టాలి అనుకుంటున్నాను. ఈ ప్రయాణం ఎన్నాళ్ళో తెలియదు. పార్వతమ్మ గొంతు గాద్గదమయ్యింది. ఒకవేళ ఈ ప్రయత్నంలో నేను ఓడిపోతే మీకు భారం కాను. మాటలాగిపోయాయి. పార్వతమ్మ కనురెప్పలు బరువుగా తెరిచింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.